కార్పోరేట్ షాపులతో నాయి బ్రాహ్మణుల కుల వృత్తిని దెబ్బకొట్టడానికి వస్తున్న వారు తమ వైఖరిని మార్చుకోవాలని NTPC నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు కంది చంద్రయ్య కోరారు. NTPC ప్రాంతంలో నాయి బ్రాహ్మణ కుల వృత్తితో జీవనం సాగిస్తున్న వారి జీవితాలను రోడ్డున పడవేసేలా కార్పొరేట్ సంస్థ షాప్ను ఏర్పాటు చేయాలని వస్తున్న దరిమిలా కుల వృత్తిపై జీవిస్తున్న నాయి బ్రాహ్మణులు సోమవారం వారి షాపులను బంద్ పెట్టి ఆందోళన నిర్వహించారు. NTPC ఎస్ఐకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కంది చంద్రయ్య మాట్లాడుతూ నాయి బ్రాహ్మణుల కుల వృత్తిని దెబ్బకొట్టడానికి వచ్చిన కార్పొరేట్ సంస్థలను రామగుండం ఎమ్మెల్యే అడ్డుకొని తమకు న్యాయం చేయాలని కోరారు.
అలాగే గౌరవ NTPC SI గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. మరి మానవతా దృష్ట్యా క్షౌర వృత్తిదారులు మరి తమ యొక్క జీవనాధారమైన క్షౌర వృత్తిని కాపాడుకుంటూ అందరూ కూడా సహకరించాలి. ఇట్టి క్షౌర వృత్తిని కూడా కార్పొరేట్ సంస్థలు దోపిడీ చేస్తే ఈరోజు మరి సామాన్య జనం నాయి బ్రాహ్మణులు బ్రతికే పరిస్థితి లేదు. కాబట్టి గత ప్రభుత్వాలు మరి నాయి బ్రాహ్మణుల పిల్లలకు ఎలాంటి ఉద్యోగాలు చక్కగా కల్పించలేనటువంటి పరిస్థితి. మరి మా యొక్క దయనీయ పరిస్థితిని గౌరవ ఎమ్మెల్యే గారు, మా యొక్క డైనమిక్ ఎమ్మెల్యే గారు గౌరవ మక్కాన్ సింగ్ గారు స్పందించి శాంతియుతంగా మాకు ఆర్థిక నష్టం జరగకుండా మా సమస్య పట్ల దయతో పరిశీలించి న్యాయం చేస్తారనేది పూర్తి నమ్మకం ఉన్నది. వారు కొంతమంది పెట్టుబడిదారులు, పెత్తందారులు, డబ్బున్న వాళ్ళు NTPC స్థానికంగా కొంతమంది కుమ్మక్కై కార్పొరేట్ సంస్థ మరి ఈ యొక్క హెయిర్ కటింగ్ సెలూనే దొరికిందా వారికి? వారు కూడా పెద్ద మనసుతోటి ఆలోచించాలి. మరి దీని పట్ల మరి తప్పకుండా గౌరవ కాంగ్రెస్ ప్రభుత్వము నాయ బ్రాహ్మణులకు ఒక చట్టం తీసుకొచ్చి మా యొక్క వృత్తిని వేరే కులస్తులు దోపిడీ చేయకుండా.